నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
సీతారామ ప్రాజెక్టు పనులను అడ్డుకున్న అఖిలపక్ష రైతు సంఘం నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని సీతారామ ప్రాజెక్టు పనులను అఖిలపక్ష నాయకులు అడ్డుకున్నారు. మా నీళ్లు మాకే కావాలంటూ రీడిజైన్ మార్చాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు చంద్ర నరేంద్ర కుమార్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే బంగారు తెలంగాణగా మారుస్తాను అని చెప్పిన కేసీఆర్ ప్రాజెక్టులను శంకుస్థాపన చేసి అప్పుల తెలంగాణగా మార్చారు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని భావిస్తే సీతారామ ప్రాజెక్టు నీళ్లు జూలూరుపాడు మండలానికి అందించకుండా పక్క మండలాలకు తీసుకెళ్తున్నారు. ఇలా కొనసాగితే రానున్న కాలంలో టీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతే కాంగ్రెస్ పార్టీకి పడుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి గుండుపిన్ని వెంకటేశ్వర్లు, సిపిఎం నాయకులు నరేష్, సిపిఐ ఎంఎల్ పార్టీ నాయకులు ఉమర్, జాటోతు కృష్ణ, ధర్మ మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఆపాలి సీతారామ ప్రాజెక్ట్ రీడిజైన్ పనులు, ఆపాలి సీతారామ రీడిజైన్ పనులు, ఆపాలి సీతారామ ప్రాజెక్ట్ రీడిజైన్ పనులు, ఆపాలి సీతారామ ప్రాజెక్ట్ రీడిజైన్ పనులు, ఇవ్వాలి సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు జూలూరుపాడు మండల రైతాంగానికి ఇవ్వాలి.
రండి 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 రా, రణం చెయ్యరండి రా.
సాగునీటి కొరకు మీరు పోరు చెప్పినారు,
ఓట్ల కొరకు వచ్చినోళ్ళు మాటలెన్నో చెప్పినారు.
గద్దె మీదికెక్కినారు, ఇచ్చిన మాట మరిచినారు.
గద్దె మీదికెక్కినారు, ఇచ్చిన మాట మరిచినారు. రండి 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 రా, రణం చెయ్యరండి రా.
సాగునీటి కొరకు మీరు పోరు చేయండి రా.
సాగునీటి కొరకు మీరు పోరు చేయండి రా.
తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని. సోదరి సోదరులారా, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆయన 2005 సంవత్సరంలో ఏదైతే రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ పేరుతోటి ప్రాజెక్ట్ని దుమ్ముగూడెం వద్ద ప్రాజెక్ట్ని ప్రారంభోత్సవానికి శంకుస్థాపన చేశాడో, ఆయన ప్రారంభోత్సవానికి శంకుస్థాపన చేసిన తర్వాత ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ ద్వారా ఖమ్మం జిల్లాకి తీరని అన్యాయం చేస్తూ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ ద్వారా రాయలసీమకి నీళ్లు పారించుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి సంఘటన మనం ఖమ్మం జిల్లా ప్రజలు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు, ఈరోజు ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలు మనం అందరం చూసాం. సరే, కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. తెలంగాణ బంగారు తెలంగాణ వచ్చింది. తెలంగాణ ప్రజల కన్నా కలలు ఆకాంక్షలు నెరవేరుతాయి కేసీఆర్ గారి హయాంలో అని మనం అందరం కూడా ఎంతో ఆశతో ఎదురు చూసాం. 2015 సంవత్సరంలో గౌరవ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు దుమ్ముగూడెం దగ్గర కాకుండా రోళ్లపాడు రిజర్వాయర్ దగ్గర, రోళ్లపాడు చెరువు ఏదైతే ఉందో అక్కడ రిజర్వాయర్ కడతా అని చెప్పేసి అక్కడ 2015 సంవత్సరంలో అక్కడ శంకుస్థాపన చేసి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, అదేవిధంగా భద్రాద్రి జిల్లాలో, ఈ రెండు జిల్లాల్లో కూడా ఎక్కడా కూడా ఒక్క ఎకరానికి కూడా సాగునీరు అందకుండా ఉండదు. ప్రతి ఎకరం భూమిని కూడా మేము తడుపుతూ ఇంచు భూమి కూడా నీరు అందకుండా నీరు అందనటువంటి పరిస్థితి ఉండదు, బీడుగా ఉండేటువంటి పరిస్థితి ఉండదని ఆ రోజు కేసీఆర్ గారు వేలాది మందిని సమీకరించి అక్కడ పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి రోళ్లపాడు రిజర్వాయర్ దగ్గర ఆయన ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఆ రోజు మనం అందరం కూడా ఈ ఉమ్మడి జిల్లా ప్రజలం కానీ కొత్తగూడెం జిల్లా ప్రజలం కానీ అందరం సంతోషం వ్యక్తం చేశాం. కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి? ఈరోజు చూసినట్టయితే మనం మళ్ళీ అదే పద్ధతిలో గతంలో ఆంధ్ర పాలకుల పెత్తనంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకు నీళ్లు తరలించకపోవడానికి ఏదైతే కుట్రలు చేశాడో, ఇవాళ ఉన్నటువంటి పాలకులు కూడా ఇవాళ ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, ఇవాళ మన జిల్లాలో ఈ వందల కిలోమీటర్లు మన జిల్లాలో ఈరోజు ఆ యొక్క ప్రాజెక్టు శంకుస్థాపన జరిగిన ప్రదేశం నుంచి కానివ్వండి, అదేవిధంగా దుమ్ముగూడెం దగ్గర నుంచి ఈ సంపుల పేరుతో అదేవిధంగా ప్రాజెక్టు పనులు నడుస్తూ ఉంటాయి. ఇటీవల కాలంలో మనకు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన, కొత్త ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు, ఉప ముఖ్యమంత్రి అందరూ వచ్చి ఇరిగేషన్ శాఖ మంత్రిని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసి ఈ కాలువ నీళ్ళని ఇటు మన కొత్తగూడెం జిల్లాకి ఇంతవరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇటు కారేపల్లికి వెళ్ళి కానీ ఇల్లెందు ప్రాంతానికి కానీ ఒక చుక్క నీరు జూలూరుపాడు మండలానికి కూడా ఈ రోజు వరకు ఒక ఎకరం భూమి కూడా తడవనటువంటి పరిస్థితి కొత్తగూడెం జిల్లాలో ఉంది. ఈ నీరుని సాగర్ ఆయకట్టు స్థిరీకరణ పేరుతో, అంటే ఈ రీడిజైన్ ఎట చేస్తా ఉన్నారంటే 4,60,000 ఎకరాలు సాగర్ ఆయకట్టు స్థిరీకరణ, కృష్ణా జిల్లాల స్థిరీకరణ చేస్తారట. అంటే ఆల్రెడీ వాళ్ళకి ఎంతో కొంత ఒక పంటకైనా సాగర్ ఆయకట్టుకి కృష్ణా జిల్లాలు వస్తూ ఉన్నాయి. మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఎక్కడన్నా వస్తే ఇస్తే ఆ చెరువుల్లో ఏదైనా
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.